Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. నిన్న కొంచెం వర్షం పడి గాలు దుమారంగా ఉన్నింది, అందుకోసం అని చెప్పేసి దానిమ్మ చెట్టు కొంచెం వంగిపోయింది. సరే అని చెప్పి వాటిని కట్టాలన్నమాట. ఇంకా లేవగానే దేవుని పాటలు పెట్టేసుకుంటాను. అండ్ కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అన్నమాట మైండ్. అండ్ పిల్లలు కూడా కొంచెం లేసారు. లేసిన తర్వాతనే స్టార్ట్ చేశానండి vlog అయితే కొంచెం లేట్గా. అండ్ హరి మార్నింగ్ వెళ్ళిపోయాక మళ్ళీ వచ్చి పడుకుంటా అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ ఇల్లు అయితే నీట్గా సర్దుకుంటూ ఆర్గనైజ్ చేసేసుకున్నానండి. డీప్ క్లీనింగ్ అయితే అయిపోయింది. పిల్లలు టిఫిన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే రైస్ వాటర్ అన్నమాట. అంటే గంజి అన్నం ఉడకబెట్టుకున్నాక వస్తుంది కదా వంపేసుకుంటే అది. దాంట్లో వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ వేసుకొని ఇది బాగా బాయిల్ చేసి నేను లవ్లీ హెయిర్కి నా హెయిర్కి పెట్టుకుంటానండి. యాక్చువల్లీ లవ్లీకి ఇంతకుముందు ఇది పెట్టేదాన్ని. బట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో కొంచెం బిజీ బిజీ అయిపోయి అసలు లవ్లీ జుట్టు మీద హెయిర్ కేర్ ఏం తీసుకోకపోవడం వల్ల చాలా మొత్తం అంతా ఫ్రిజీగా తయారైపోయింది. అండ్ స్ప్లిట్ ఎండ్స్ వచ్చేసినాయి అండ్ హెయిర్ గ్రోత్ లేదు. అందుకని మళ్ళీ రొటీన్ స్టార్ట్ చేశానండి. చాలా చాలా మంచిది నిజం చెప్పాలంటే ఫ్లాక్స్ సీడ్స్ అలాగే కలోంజీ ఇవంతా కూడా ఈ విధంగా గంజిలో ఉడకబెట్టి పెడితే భలే వస్తాయండి, జుట్టు చాలా బాగా పెరుగుతుంది. అది ఉడికే లోపల డోర్ మ్యాట్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసి వచ్చేసాను. ఇది చూసారు కదా, బాగా చిక్కగా మనకు ఉడికిపోతుందన్నమాట, ఒక జెల్లీలాగా. అప్పుడు ఏంటంటే కొంచెం గోరువెచ్చంగా ఉన్నప్పుడే నేను దీన్ని వడకట్టేసుకుంటున్నాను. కొంచెం గోరువెచ్చగా పెట్టుకుంటే మంచిదన్నమాట మొత్తం అంతా. అలా అని వేడిగా పెట్టుకోకండి, కొంచెం గోరువెచ్చగా ఉండాలంతే. ఇది మొత్తం కూడా కవర్లో సారీ ఒక క్లాత్లో వేసుకొని ఈ విధంగా చక్కగా పిండేసుకుంటూ మనం జెల్లీ అంతా కూడా అంటే ఈ ఫ్లాక్స్ సీడ్స్ లేకుండా మొత్తం పిండేసుకోవాలి. కొంచెం కాలుతుంది కాబట్టి నాకు అట్లా అనిపించింది. మొత్తం అంతా కూడా పిండేసుకుంటే ఒక జెల్లీలాగా బౌల్లోకి వచ్చేస్తుంది. నేను చాలా పోసాను కదా గంజి, ఉడికేసరికి ఇలా అయింది. కొంచెం ఇంకా చల్లారాక ఇంకొంచెం గట్టి పడుతుంది అన్నమాట. దీంట్లో ఏంటంటే నేను కలోంజీ సీడ్స్ ఉంటే వేసుకొని మీరు బాయిల్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఏంటంటే ఆయిల్ ఉందండి, అందుకోసం అని చెప్పేసి ఆ ఆయిల్ని ఇలా కలిపి పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఫస్టు ఫ్లా ఫ్లాక్స్ సీడ్స్ బియ్యం గంజి ఉంది కదా, ఆ ఉడకపెట్టినప్పుడు ఆ జెల్లీ అయితే ముఖానికి రాసుకున్నాం అన్నమాట నేను లవ్లీ హ్యాండ్స్కి కూడా. కలోంజి వేసిన తర్వాత రాసుకోకూడదు. దాన్ని ఇంకా హెయిర్కి అప్లై చేసేసుకుంటున్నాను. నేను పెట్టుకోవాలి, అలాగే లక్కీకి కూడా పెట్టాలి. వన్ అవర్ ఉంచేసుకొని ఇంకా హెడ్ బాత్ చేసేసుకోవడం అండి.
హలో ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పటికయ్యాయండి పనులు. హలో లలితల్లి, లేస్ బాగా కూర్చో, జుట్టు చూపించు.
స్మూత్ వచ్చిందా? ఫ్లాక్స్ సీడ్స్ పెట్టుకున్నాం. బాయిల్డ్ రైస్ గంజి, రైస్ గంజి బాయిల్డ్ రైస్ వాటర్ అయినా తీసుకోవచ్చు, కానీ మేము గంజి తీసుకున్నాం అన్నమాట. నేను కూడా పెట్టుకున్నాను. ఇప్పటికయ్యాయండి పనులు చాలా చాలా. వీళ్ళు శారీ కట్టుకుంటే, అంటే ఎవ్రీ ఫ్రైడే నేను శారీ కట్టుకుంటా కదా, ఎన్ని సంవత్సరాలు అయిపోయింది మమ్మీ నువ్వు శారీ కట్టుకొని అంటున్నారు.
నేనండి లక్కీ అన్నాడు.
లక్కీ. సో ఇప్పుడైతే ఇల్లు చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను, మీకు చూపిస్తాను ఆగండి. ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట, లేకపోతే అస్సలు ఉండదు. హలో లక్కీ నాన్న.
నెక్స్ట్ వచ్చేసి రూమ్ ఫ్రెషనర్ అయితే పెడతాను. ఇదైతే నేను ఎవ్రీ ఫ్రైడే ఖచ్చితంగా పెట్టుకుంటాను అన్నమాట. లేదంటే ఎవరన్నా ఇంటికి వస్తుంటే మాత్రం అప్పుడు పెడతాను. ఈ అరోమా రూమ్ అంతా కూడా చాలా బాగా వస్తూ ఉంటుంది, ఫ్రాగ్రెన్స్ అయితే చాలా చాలా బాగుంటుంది. వాటర్ వేసేసుకొని ఈ లిక్విడ్ దాంట్లో వేసి క్యాండిల్ వెలిగించి లోపల పెట్టేయాలన్నమాట. దాని లోపల ఆ వేడికి ఆ ఫ్రాగ్రెన్స్ అంతా మొత్తం రూమ్ అంతా వస్తూ ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుంది. ఈ అలవాటు నాకు చాలా సంవత్సరాల నుంచి ఉంది. నా వ్లాగ్స్ ఫ్రీక్వెంట్గా చూసే వాళ్ళకైతే తెలుసు, వాళ్ళు కూడా మేము చూసి మేము కూడా పెట్టుకుంటున్నాం అమూల్య అక్క అని చెప్పి. బాగుంటుందండి అరోమా మొత్తం, అంటే ఫ్రాగ్రెన్స్ అంతా రూమ్ అంతా భలే వస్తూ ఉంటుంది అన్నమాట.
సో కిచెన్ అంతా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఈ కిచెన్ గ్యాస్ స్టవ్ మాత్రం కడగాలి, ఎందుకంటే ఫిష్ ఫ్రై చేసుకున్నాం కదా, సో అందుకని మళ్ళీ ఆయిల్ పడుతుంది అని చెప్పి కడగలేదండి. చేప ఫ్రై. అమ్మయ్యా, ఇక్కడ చూడండి ఆ బట్టలు ఉన్నాయి మడత పెట్టాల్సినవి. మనకు పనులు అయిపోయాయి అనేది మాత్రం ఉండదు, వస్తూనే ఉంటాయి, చేస్తూనే ఉంటాయి.
చాలా క్లీన్ అయిపోయింది.
అక్కడ బట్టలు ఉన్నాయి కదా, ఇప్పుడు అవి ఫోల్డ్ చేయాలి మళ్ళీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడంతా కూడా చాలా క్లీన్ అయిపోయింది అసలు. అమ్మ ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో మనసు ఇప్పుడు. ఇంకా దువ్వెనలు కడగాలి, నాకు ఇంకా అంత ఓపిక లేదు. అమ్మా ఈ బెడ్రూమ్ ఎప్పుడూ క్లీన్గానే ఉంటుంది, అంటే దీంట్లో బట్టలు ఉండవు కాబట్టి నీట్గా సర్దేశాను అన్నమాట. ఇంక ఈ రూమ్ కూడా అంత నీట్గా ఉంది. ఈ టైలరింగ్ మిషన్ మీద ఉన్న బట్టలు అయితే నేను డ్రై క్లీనింగ్కి ఇవ్వాలి. ఈ చైర్ మీద మాత్రం లుంగి అలాగే ఉంటుంది హరిగారిది. ఇది కేక్ ఆర్డర్ చేసుకున్నాం వెళ్ళేటప్పుడు ఊరికి, అప్పుడు వచ్చింది ఇది. రా శాంతంగా ఉంది ఇంకా.
ఈ సోఫా బాగుందా అనే సోఫా కమ్ బెడ్ బాగుందా, ఇంతకుముందు ఉన్న సోఫా బాగుందా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఫీలింగ్ ఏంట్రా లక్కీ లోలి?
Sofa cum bed.
నీది లోలి?
ఓల్డ్.
ఓల్డ్ బాగుందా? నువ్వే కదా ఇది తీసుకోమన్నది.
అది కన్ఫ్యూజ్.
వేడి వేడి అన్నంలో ఆవకాయ కొంచెం నెయ్యి వేసుకొని ఆహా కలుపుకు తింటుంటే, అందులోనూ నంచుకోవడానికి చేప ఉంది, ఎంత కమ్మగా ఉందో తెలుసా. అద్భుతం. చేప తినదు ముందు అది తిను, అన్నం తిను. నిన్న కూడా అట్టే చేసావు, తిను.
చెప్తున్నా మమ్మీ, ఇక్కడ ఇప్పుడు అదే చేస్తున్నా.
డాడీ వస్తుంటారు తిడతాడు, ఎంతసేపు అన్నం తినలేదని. మా ఆయన వచ్చి ఏంటిది ఇది, తాట నుంచి తీసుకురమ్మని అది పనిగా ఫోన్ చేస్తే
లేవు. నువ్వు ముందైనా చేసింటే అట్ట పోయి తీసుకొచ్చిండే కదా.
ముందు చేసేదండి. ఎప్పుడు లవ్లీ చెప్తే అప్పుడు చేయాలి కదా.
ఏమనుకో
నాకు గుర్తుంది.
ఎక్కడికన్నా ఈరోజు ఫ్రైడే కదా, పిల్లలు అడిగినట్టు అడుగు.
తాటికాయలు అడిగితే ఇది ఒక చాక్లెట్ అంట.
రఫుల్
అది కూడా ఒకటే.
ఎక్కడిది?
అసలు ఇచ్చినాడు తినాలని ఇది ఆంజనేయ అనేది లోపలికి
చూద్దాం ఎంత మంచి చాక్లెట్ కరిగిపోయింది.
మెల్ట్ అయిపోయిందా? ఫ్రిడ్జ్లో ఉన్నాయి అలాంటి చాక్లెట్లు. హలో హలో ఎక్కడికి? కాలు కడుక్కో.
కొన్ని ఉన్నాయి, ఇంకో బాటిల్ తెచ్చుకో.
నాకు అది నీకు ఇస్తాం.
బాగా సర్దాను.
బాగా లక్కీ తాగుతాడు దాంట్లో,
ఏం నవ్వుకుంటున్నావు? అందుకని తాగదు.
అందుకని తాగదు మేడం. ఆడు కూడా అలానే చేస్తాడు.
క్వశ్చన్స్ తీసుకెళ్ళి ఎక్కడ తీసుకొచ్చారు అక్కడ పెట్టండి. ఇదోలకి ఈ బాటిల్లో కొన్ని నీళ్ళు నింపు.
మ్యాంగో పికిల్ చూస్తే నోరు.
కొత్త ఆవకాయ బాగుంది కదా, కలర్ కూడా టేస్ట్ కూడా బాగుంది కదా. తిను, ముద్దు పెట్టుకొని చెప్పు.
ఉండు, చిన్న కదా మళ్ళీ ఏంది.
సరే కలుపుకో అయితే ప్రశాంతంగా. ఇటు సైడ్ ఉన్న మామిడికాయను కూడా బాగా కలుపుకో, కలిపేసుకొని పక్కన పెట్టుకో. నానా ఈ బాటిల్లో కూడా నీళ్ళు నింపు, ఆ బాటిల్లో కూడా నీళ్ళు నింపు.
ఎన్ని బాటిల్స్ అయిపోయాయి.
నీళ్ళు నింపుతాయి కదా, ఎన్ని పనులు చేయాలి ఒక మమ్మీ. నేనేమన్నా రోబోవా? అబ్బా
పడుకో ఐదు నిమిషాలు
రెస్ట్, ప్రశాంతంగా అన్ని పనులు ఫినిష్ చేసేసుకుంటే నువ్వు వచ్చాక హ్యాపీగా ఏదో ఒక మూవీ పెట్టుకొని చూడొచ్చని.
డాడీ
వెళ్దాం.
బా ఎందుకు డిమార్ట్కి ఎందుకు?
నిన్న ఇది లేదని చెప్పి వెళ్దాం.
ఏం లేదన్నాను.
ఎవరు లేవో తెచ్చుకోవాలి వెళ్దామని చెప్పలా నీకు.
తెలుసు.
చింతపండు ఎక్కడో పెట్టేస్తున్నా, అవి వెతుక్కోవాలి అంతే.
డిమార్ట్కి పోదాం.
నువ్వు అబ్బా నువ్వు కూడా వస్తావా? సరే అయితే పోవాలైతే.
వచ్చేటప్పుడు అదే దారిలో లూలు మాల్కి వెళ్ళి బర్త్డే స్కూల్ షాపింగ్ అని వేసుకొని ఇంటికి వచ్చి దాంతో వీడియో
అది అదేదో చూపి.
ఏం మాట్లాడుతున్నావు లాలి?
తొందరగా
నువ్వు మన ఎక్కడెక్కడ ఉందా?
డీమార్ట్ ఉండేది ఇక్కడ, లూలు మాల్ ఉండేది అక్కడెక్కడో. వర్షం పడేలా ఉంది, పైన మ్యాట్లు ఉన్నాయి.
వర్షం పడేలా ఉంది, అంత ఎండ పెట్టుకుని
వాషింగ్ మిషన్ క్లీన్ చేయాలండి, డ్రమ్ క్లీనింగ్ మొత్తం అది క్లీన్. ఏంది అలా చూస్తున్నావు లాలీని?
ఇక్కడ బొబ్బ, ఇక్కడ రెండు బొబ్బలు,
పింపు అవి వేడికి మామిడికాయలు పండే ఏమో చూద్దామా?
అద్దావు తిన్నా
ఇక్కడ ఇక్కడ మూడు. పాపం
స్ప్రైట్ పోసుకోరారా గ్లాసులో, గ్లాస్ కడిగి పోసుకునిరా.
తాగే మమ్మీ,
బాగుంది
డైనింగ్ టేబుల్
చాలా
ఫిష్, ఫిష్ బాగుంది.
మారుద్దాం, బాగుందా?
తక్కువ ఉంది.
డైనింగ్ టేబుల్ కొత్తది కొని హరి.
తాగే మమ్మీ,
ఎవరికన్నా ఒకరికా? ఆ చైర్ కొంచెం ఇరిగిపోయినట్టు ఎవరికో ఒకరికి ఇచ్చేద్దాం నిజంగా.
అనాథాశ్రమంకి ఇచ్చే మమ్మీ ఫ్రిడ్జ్.
దేన్ని
ఫ్రిడ్జ్ అనాథాశ్రమం వాళ్ళకి ఇచ్చాం కదా, బట్టలు కూడా వాళ్ళకే ఇచ్చాం.
దేన్ని ఏంది
డైనింగ్ టేబుల్ ఎవరికన్నా ఇచ్చేసి ఫ్రీగా అంటున్నాడు డాడీ.
డైనింగ్ టేబుల్ ఎందుకు దాని మీద
కొత్తది కొందామని.
కొత్తది కొంటున్నా.
ఎందుకు
ఎందుకు
Round table glass with so good.
అంత అవసరం లేదు.
అంత అవసరం లేదంట.
అమెజాన్లో ఒకటి చూసాను.
మేమిద్దరమి ఏ హరి మన ఇద్దరమి డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళం. ఒక్కరన్నా ఇంట్లో పిసినారోళ్ళు ఉండాలి. నా కొడుకు తయారయ్యాడు. కూర్చో నాన్న ఎత్తున్నావు, ఆ దానికి కనబడట్లా నువ్వు సరిగా. ఆ ఏది కొనుక్కొని ఇవ్వడండి అసలు, ఏమన్నా తీసుకుని ఎందుకు అసలే అంటాడు.
వీడియో చూస్తుంది.
It's a wild
నేను డిమార్ట్కి వెళ్ళాలి ఎందుకు వెళ్దాం?
మాకు
animal man, a mindless killer. When I finally got there,
మాకు పోటీగా ఖర్చు పెడుతుంది లవ్లీ. లక్కీ బర్త్డేకి లవ్లీ హంగామా ఏంటో.
మమ్మీ నా మీద మనీ ఫిల్టర్ పెట్టు మమ్మీ.
ఏ హరి లక్కీ బర్త్డేకి లవ్లీ హంగామా ఏంటో.
తీసుకున్నావు గిఫ్ట్లో లక్కీకి?
డిమార్ట్కి వెళ్తే తెస్తా.
అదే డిమార్ట్కి వెళ్దాం.
వెళ్దాం.
డిమార్ట్కి వెళ్తే లక్కీ గిఫ్ట్స్ అన్నీ అక్కడే ఉంటాయి.
ఎన్ని థర్టీనా?
థర్టీన్.
అందుకే డిమార్ట్కి వెళ్ళాలని చెప్పా.
ట్వెల్వ్ అయిపోయి టీన్ అవుతున్నాడు మా వాడు. థర్టీన్. అరే అసలు అలా ఆలోచిస్తే అప్పుడే పదమూడు సంవత్సరాలు వచ్చినాయా నీకు అనిపిస్తుంది లక్కీ కదా హరి. అంటే మనకి పెళ్ళయ్యి అదే
పెట్టుకోండి సరిపోయింది
అంటా ఉండేది.
కదా.
అసలు అప్పుడే ఎంత పెద్దోడు అయిపోయాడా అనిపిస్తుంది.
నేనేమనలేదు మమ్మీ అలాగా లక్కీ లాగా పడుకున్నప్పుడు.
ఆహా నీ వేరే వేషాలు ఉండే, వాడు మాత్రం వేషాలు వేరే ఉండే. ఏం తినేవాడు కాదు. గలాక్స్ ఇట్లా పెడతాం కదా, పెట్ట.
ఈ ఫోటో చూపినా మమ్మీ?
ఆ ఫోటో చూడండి ఎలా ఉన్నాడు. వద్దు తిన్నా తీసుకెళ్ళి అక్కడే చూపించు. అల్లరోళ్ళు లక్కీ బాగా అల్లరి.
ఇది చెప్పు మమ్మీ, ఈ పక్కన్నది నేనని.
ఇటు సైడ్ చూడండి లవ్లీ లక్కీ ఫోటో అది. లక్కీ థర్డ్ మంత్ అప్పుడా హరి?
ఆ పక్కన్నది నేను క్యూట్ క్యూట్గా.
థర్డ్ మంత్ మా పెళ్లి రోజు అనుకుంటా మేబీ ఆ రోజు. ఇటు సైడ్ ఏమో లవ్లీ ఇంకా ఉంది ఆ చైర్.
చీరలు.
ఆ చైర్ని అందరూ ఎలా కూర్చుంటే లవ్లీ మాత్రం ఉల్టా వేసి ఉల్టాలో కూర్చునేది అనమాట. దాంట్లో దూరంగా నుంచి తీ నన్ను కూడా దగ్గరకు వచ్చేస్తున్నావు ఎందుకు?
సరే సరే.
చైర్ అందరూ ఎలా కూర్చుంటారు కదా, లవ్లీ అలా కాదు, ఇలా తీసి ఇలా లోపల కూర్చునేది.
ఆ చైర్ చూపిస్తా
మస్తు ఒంటరి అనిపించుకునే.
మా లక్కీ
అయ్యో అయ్యో
తెస్తా ఆగు.
ఏంటిది చైరా?
చీర చూపు
అదిగోండి ఇంకా ఉంది.
స్టూల్.
ఇప్పుడు దీన్ని ఇలా కూర్చొని కూర్చుందాం అనుకుంటే
పట్టవు, ఇరుక్కుపోతావు. ఇలా వేసుకొని కూర్చునేది అప్పుడు. ఇది మాది కూడా కాదండి, మా పక్కింట్లో ఒక అమ్మాయి ఉండేదన్నమాట. కొత్తగా పెళ్ళై వచ్చారు వాళ్ళు.
స్టోరీ చెప్పు మమ్మీ కింద అసలు.
అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఇది తెచ్చేసుకునేది. అందుకని అమ్మాయి వెళ్తూ వెళ్తూ ఇంకా గుర్తుగా ఇది ఇచ్చేసి వెళ్ళింది లవ్లీకి. చాలా సంవత్సరాలు అయింది. Two thousand Fourteen fourteen కదా హరి?
five.
టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే టెన్ ఇయర్స్ ఇంకా ఉంది. కొన్ని మెమరీస్ భలే ఉంటాయి
అప్పుడు నేను కింద కూర్చునేది కాదంట అందుకని.
అస్సలు.
Hello friends, good evening. హరిగారు వచ్చాక కొంచెం అన్నం తిన్నాక కొంతసేపు రిలాక్స్గా పడుకొని ఇప్పుడే లేచామండి. ఎందుకంటే ఈరోజు R C B sorry R R S R H match ఉంది కదా, ఫైనల్ మ్యాచ్. అందుకోసం అని చెప్పేసి టీవీ ఆన్ చేసుకుందాం, క్రికెట్ మ్యాచ్ చూద్దాం అని చెప్పేసి ఇంకా హాల్లోకి వచ్చాం. రాగానే కొరియర్లు ఉన్నాయన్నమాట. సో ఇవి చూడగానే ఒకటి రీసెంట్గా నాకు ఆన్లైన్లో ఒక మోసం జరిగింది. సో దాని గురించి మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఇంకా ఈ వీడియో అయితే మళ్ళీ షూట్ చేద్దాం అనిపించింది. ఇలా పట్టుకో హరి, చెప్తాను. నేను బిజినెస్ స్టార్ట్ చేశానని మీ అందరికి తెలుసు కదండి. సో ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా అంటే సింగిల్ ఆర్డర్ పెట్టుకున్నా, అంటే వన్ ట్వంటీ రూపీస్ ఆర్డర్ పెట్టుకున్నా కూడా వాళ్ళు స్క్రీన్ షాట్ ఇచ్చినా స్క్రీను చెక్ చేస్తాను నేను, కొంచెం కింద తెచ్చు, స్క్రీను చెక్ చేస్తాను నేను. అలాంటిది ఒక డ్రెస్సు శివజ్యోతి గారు వేసుకున్నారు కదా డ్రెస్ ఒకటి, మన Amulya collection twenty five page నుంచి. ఆ dress eleven hundred twelve hundred fifty rupees అన్నమాట. వాళ్ళు ఏం చేశారంటే ఈ డ్రెస్ కావాలని చెప్పి మెసేజ్ పెట్టారు నార్మల్గా. సో నేను అన్నీ కూడా స్క్రీన్ షాట్ చేసుకున్నాను. ఇక్కడ స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా యాడ్ చేస్తూ ఉంటాను చూడండి. హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పే చేసినట్టు టిక్ మార్క్ చేసి చేయకుండా ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టినట్టు క్రియేట్ చేసి టిక్ మార్క్ ఇచ్చేసారు. నేనేమనుకున్నానంటే అది మెసేజ్ చూసి పొరపాటున నేను చెక్ చేయలేదు. నేను అసలు ఎందుకు చెక్ చేయలేదు అని హరిగారు కూడా ఇక్కడే ఉన్నారు, మళ్ళీ చెప్తున్నా ఎవరో పొరపాటున పంపించారని. తర్వాత చెక్ చేసి వాళ్ళు అప్పటి నుంచి స్లోగా ఉన్న వాళ్ళు కాస్త పంపించండి మేడం పొరపాటున ఎక్స్ట్రా డబ్బులు పంపించాం ఎక్స్ట్రా డబ్బులు పంపించాం అంటే నిజమనుకొని నేను పిచ్చిదాన్ని కనీసం వాళ్ళు పంపించిన మెసేజ్ కూడా చెక్ చేయలేదండి నేను. వాళ్ళ వాట్సాప్లోనే చాట్ అంతా కూడా ఇక్కడ యాడ్ చేస్తా, మీకు చూస్తూ ఉండండి నేను ఎంత పిచ్చిదానంతో ఇలా మిస్టేక్ చేశానని. కొంచెం అయితే నా లెవెన్ థౌజండ్ లెవెన్ నా eleven thousand two hundred fifty rupees నేను ఊరికే బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయామన్నమాట. అలా మిస్టేక్ అయిపోయింది. వాళ్ళు టిక్ మార్క్ క్రియేట్ చేసి పంపించి డబ్బులు వేసాం మీకు చూసుకోండి, ఎక్స్ట్రా పంపించేసాం పొరపాటున, మాకు మిగిలిన డబ్బులు పంపించండి అని చెప్పి ఇలా ఇలా చీటింగ్ చేస్తున్నారు గూగుల్ పేలో ఫోన్పేలో. అలా ఒక్కసారి ఎవరైనా సరే ఆన్లైన్లో బిజినెస్ చేసే వాళ్ళైనా లేకపోతే మీరు షాపింగ్ చేసే వాళ్ళైనా ఎవరైనా సరే కొంచెం చూసుకొని పేమెంట్స్ అనేటివి చేస్తూ ఉండండి. నేను జెన్యూన్ అనుకొని వాళ్ళను అసలు నేను మెసేజ్ కూడా చెక్ చేయకుండా వాళ్ళకి eleven eleven thousand two hundred fifty rupees మళ్ళీ బ్యాక్ చేశాను. బట్ ఏంటంటే దేవుని కృప, నా ఫోన్లో నేను బ్యాలెన్స్ అనేది ఉంచుకోను అన్నమాట. ఎందుకంటే అది నేను అందరికీ నంబర్ ఇస్తా కాబట్టి పేమెంట్ నెంబర్ అనేది నేను చాలా జాగ్రత్తగా ఉంటా, అన్ని జాగ్రత్తలు నేను కూడా పాటిస్తా. బట్ వాళ్ళు వేసిన డబ్బులు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి వాళ్ళు రిటర్న్ పంపించేద్దాంలే అని చెప్పి నేను రిటర్న్ కొట్టాను. వేరే నెంబర్ ఇచ్చారు మళ్ళీ తెలివిగా, ఆ నెంబర్కి కొడితే ఇన్సఫిషియంట్ బ్యాలెన్స్ అని వచ్చేసింది. ఏంటి ఇలా వస్తుంది, డబ్బులు వేసానన్నారు, ఉందా లేదా అని చెప్పి మళ్ళీ నేను అప్పుడు బ్యాంక్లో చెక్ చేసుకుంటే బ్యాలెన్సే వేయలేదండి వాళ్ళు. చూసారా ఎంత మోసపోయానో అసలు. కొంచెంలో అంటే త్రుటిలో తప్పిన ప్రమాదం అంటారు చూడండి, అలా అయింది. ఒక్కసారి ఎవరైనా సరే మనల్ని భ్రమ పెట్టాలనుకున్నా లేకపోతే మభ్య పెట్టాలనుకున్నా ఇలాంటివి ఏమైనా చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నట్లయితే కనుక మీరు కరెక్ట్గా చెక్ చేసుకొని అలర్ట్ అవ్వండి. ఎవరైతే ఆన్లైన్లో బిజినెస్ చేస్తున్నారో వాళ్ళు, ఇన్స్టాగ్రామ్ కానీ లేకపోతే యూట్యూబ్ కానీ ఏవైనా కూడా, ఇప్పుడు జనాలు ఏం చేస్తున్నారంటే మన నంబర్స్ ఇస్తున్నాం కదా, ఆ నంబర్లోనే ఉంటాయి డబ్బులు అనుకొని వాళ్ళు ఇలా చేస్తున్నారు. ఇంతకు ముందు నా ఛానల్ హ్యాక్ అయినప్పుడు నేను ఎలా అయితే టూ స్టెప్ వెరిఫికేషన్ పెట్టుకోండి అని చెప్పి చెప్పానో అప్పుడు అందరూ కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరు ఏదైతే నంబర్ ఇచ్చున్నారో అకౌంట్ నంబర్ అనేది మీ బిజినెస్ కోసం, దాంట్లో అయితే అమౌంట్ ఉంచుకోకండి, ఓకేనా? వేరొక బ్యాంక్కో లేకపోతే మీ హస్బెండ్కో లేకపోతే మీకు ఇంకొకటి ఉంటుంది కదా, దానికి సేవ్ చేసి పెట్టుకొని ఆ నెంబర్కి వెంట వెంటనే అమౌంట్స్ అనేటివి మీరు పంపించేసుకొని సేవ్ చేసి పెట్టుకోవడం సేఫ్ అండి. నా అకౌంట్లో గన నా అకౌంట్లో గన బ్యాలెన్స్ ఉంటే వెళ్ళిపోయావు సెకండ్లో. నేను ఆ స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తాను చూడండి, నేను ఎంత ప్రబుద్ధురాలను. ఇది చేశాక హరి షాక్, అసలు నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటావు కదరా, ఎందుకు ఇలా భ్రమపడ్డావు చెక్ చేసుకోకుండా, ఈవెన్ ఒక హండ్రెడ్ రూపీస్ మెసేజ్ వచ్చినా కూడా వచ్చుంటుందిలే అంటారు ఈయన, నేను మళ్ళీ చెక్ చేస్తా వెళ్ళి. అలాంటిది ఇలా ఎంత ఇలాంటి పొరపాటు ఎట్లా చేసావు అని అడిగారు. అలా ఒక్కొక్కసారి మైండ్ ఆప్షన్స్లో ఉంటుంది మనకు, అలా జరుగుతూ ఉంటాయి. కానీ దేవుడు నా యందున్నాడు కాబట్టి నేను వన్ రూపీ కూడా మోసపోలేదు. ఎందుకంటే ఇది నా కష్టార్జితం, నేను కష్టపడి ఎవరిని మోసం చేయకుండా నేను చాలా జెన్యూన్గా నేను కష్టపడుతున్న కష్టం కాబట్టి నా కష్టం ఎవ్వరు దోచుకోరు నిజం చెప్పాలంటే.
ఎన్ని కష్టాలు.
ఎన్ని కష్ట కష్టం అంటే అలా కాదు, అంటే నేను ఎవరి దగ్గర కూడా నేనేది ఎక్స్పెక్ట్ చేయనండి, ఇచ్చే మనిషే కానీ తీసుకునే మనిషి కాదు నేను. అలాంటిది నాకు దేవుడు అంత అన్యాయం ఎలా చేస్తాడు? నేను చెయ్యాలనుకున్నా కానీ నాకు అడ్డుకుంటాడన్నమాట. అది ఈరోజు నేను ఎక్స్పీరియన్స్ చేశాను. సో మీ అందరికీ నేను చెప్పేది అదే, మీరు ఒకవేళ బిజినెస్ చేస్తుంటే కనుక మీరు ఆ అమౌంట్ అనేది ఉంచుకోకండి. వన్స్ ఎవరైనా ఇలా మనల్ని భ్రమ పెట్టాలని చూస్తే ప్రాపర్గా చెక్ చేసుకోండి. మళ్ళీ నేను వెంటనే వాళ్ళకి మెసేజ్ పెట్టాను, మీరు నాకు మెసేజ్ చేశారు పేమెంట్ చేయలేదు, ఒకసారి చెక్ చేసుకోండి అంటే అప్పటి వరకు యాక్టివ్లో ఉన్న వాళ్ళు కాస్త అసలు చూడను కూడా చూడలేదు. తర్వాత మళ్ళీ నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఈ స్క్రీన్ షాట్ ఇవన్నీ తీసుకెళ్ళి సైబర్ క్రైమ్లో ఇస్తాను, నన్ను మీరు ఇలా చీట్ చేయాలని చూసారని చెప్పాను. పెడితే ఆ మెసేజ్ కూడా డెలివరీ అవ్వలేదన్నమాట, నన్ను బ్లాక్ చేశారు ఇంకా. సో అందుకే అలర్ట్గా ఉండండి, ఓకేనా? ఇంకా ఈ కొరియర్లు చూసి గుర్తుకొచ్చింది నాకు అది, అమెజాన్లో కొరియర్ చేశానులేండి ఇవి.
షాపింగ్లు చేస్ చేయడం మాత్రం మానను, షాపింగ్లు చేస్తూనే ఉంటా. ఈ ప్యాకింగ్స్ వస్తే నాకు గుర్తుకొచ్చిందన్నమాట. అలాగే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఒక సిస్టర్ అడిగారు, ఒకరు చాలామంది ఎంక్వైరీస్ వస్తూ ఉంటాయి, కొత్త శారీ కలెక్షన్ తీసుకొచ్చారా అని చెప్పి. నిజం చెప్పాలంటే ఇంకా తీసుకురాలేదు, తీసుకొచ్చాక వెంటనే ఖచ్చితంగా మీకు అప్డేట్ చేస్తాను, ఓకేనా? పాపం చూడండి హరిగారు ఎలా వెయిట్ హరిగారు హరిగారు చూడండి ఎలా వెయిట్ చేస్తున్నాడు. నువ్వు ఎప్పుడెప్పుడు ఫోన్ పెట్టేస్తే అప్పుడు నేను వచ్చి కూర్చుంటాను అన్నట్టు. పర్లేదు, నువ్వు ఫ్యాన్ పెట్టుకున్నా నేను నాయిస్ తీసేస్తాను, నీకేం ప్రాబ్లం లేదు, నా కోసం వెయిట్ చేయక్కర్లేదు. అక్కడ నిల్చొని ఎలా చూస్తున్నాడు. అయ్యో అయ్యో, నాకు అది గుర్తుకొచ్చింది, మొన్నే షేర్ చేద్దాం అనుకున్నా, చేయలేదు. రీల్లో కూడా పెడతా, షార్ట్ వీడియోలో కూడా పెడతా. అలాంటి చీటర్స్ నిజంగానే వదలకూడదు. మ్యాట్స్ అన్నీ తెచ్చేసానండి. వాషింగ్ మిషన్లో వేస్తే తప్ప నేను వీటిని వాష్ చేయలేనండి బాబోయ్. అందుకని ఇంకా వాషింగ్ మిషన్లో వేసేస్తాను. రేపు మళ్ళీ డ్రమ్ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది.
And then he comes and uh, bowls those Yorkers. And
కొత్త బట్టలు ఇవన్నీ ఫోల్డ్ చేశాను, ఇంకా ఇవన్నీ పెట్టాలి.
ఇడ్లీ చేసుకుంటున్నామండి డిన్నర్ కోసం. ఇడ్లీ అలాగే చికెన్ తీసుకురమ్మని చెప్పాను. అందుకోసం ఫ్రైడే మోస్ట్లీ చికెన్ తింటా ఖచ్చితంగా, కానీ ఈ మధ్య మానేసాంలేండి. మళ్ళీ ఇంకా ఈరోజు తీసుకొచ్చుకున్నాం. ఓన్లీ సండే మాత్రం తింటాం నాన్ వెజ్, మిగిలిన డేస్ అన్నీ వెజ్జెసే తింటున్నాం అన్నమాట. అందుకే లక్కీ చాలా చాలా స్లిమ్ అయిపోయాడు. చాలామంది అడుగుతున్నారు లక్కీ చాలా స్లిమ్ అయిపోయాడు, ఏం చేశారు ఏం చేశారని. వాడి ఏజ్కి మేము వాడి దగ్గర డైటింగ్ చేపించామండి. ఈ వయసులో తినకపోతే ఇంకెప్పుడు తింటాడు చెప్పండి, చిన్నపిల్లోడే కదా. అందుకని అన్నీ పెడతాం పుష్టిగా. బట్ ఏంటంటే నాన్ వెజ్ ఎక్కువ పెట్టకుండా తగ్గించేశాను, ఎక్కువ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేశాను. అలాగే టైంకి పెడుతున్నాను ఫుడ్ అంతే, అందువల్లే తగ్గాడు హెల్తీగా, అంతకుమించి ఇంకేం లేదు రీజను. దానికి తోడు ఏంటంటే అప్పుడు కరోనా టైం ఇంట్లోనే ఉండేది కదా, ఇప్పుడు ఏంటంటే బయట వెళ్ళి ఆడుకోవడం ఇట్లాంటివి ఉంటున్నాయి, అందుకోసం అని చెప్పి స్లిమ్ అయిపోయాడండి. దానికి తోడు ఏంటంటే పొడవు పెరిగాడు కాబట్టి మీకు ఇంకా బాగా స్లిమ్ కనిపిస్తున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ లక్కీ హైట్ వచ్చేసి five point six or seven ఉంది, ఇంకా ఉంది కదా ఏజ్ పెరగడానికి. <laughs> సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వేసేసుకొని తింటున్నాం అందరం. ఈరోజు ఆర్ఆర్ మ్యాచ్ ఉందన్నమాట, ఆర్సీబీ. ఆ మ్యాచ్ చూసుకుంటున్నాం. ఐపీఎల్ అయిపోయిందిలేండి, ఎస్ఆర్హెచ్ గెల్ ఓడిపోయింది, కేకేఆర్ గెలిచిపోయింది కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. ఇంక ఇక్కడ ఎంత ఇక్కడతో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. తినేసి ప్రశాంతంగా ఇంక ముఖం కడుక్కొచ్చుకున్నాక నైట్ స్కిన్ కేర్ రొటీన్లో బాగా ట్యాన్ అయిపోయామండి ఊరెళ్ళి, అందుకే ఇంకా ఇక్కడ అది నేను వేసుకుంటున్నాను.
ఫేస్ ప్యాక్ వేసుకుందాం అని చెప్పి అది అనుకున్నా కానీ వద్దులే అని చెప్పేసి ఇంకా షీట్ మాస్క్ వేసుకుంటున్నాను అనమాట. అంటే డైలీ కూడా వేసుకోకూడదు కదా, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేసుకోవాలి కాబట్టి అది వేసుకుందాంలే మళ్ళీ ఎప్పుడైనా. ఇవి ఉన్నాయి షీట్ మాస్క్కి వేసేసుకుందాం అని చెప్పి వేసుకున్నాము. నేను ఒకటి, లవ్లీ ఒకటి అండ్ లక్కీ కూడా. ఎందుకంటే లక్కీ బర్త్డే ఉంది కాబట్టి సో ముందు రోజు ప్రిపరేషన్స్ అనుకోండి. సో ముందు మేము ఇలా స్కిన్ కేర్ రొటీన్ అయితే <laughs> కొంచెం సీరియస్గా చేసుకుంటున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సీరం అంతా బాగా కంప్లీట్గా స్కిన్ లోపలికి అబ్జర్వ్ అయ్యేంత వరకు నేను ఇట్లా రోలాన్తో చేసుకుంటున్నాను అన్నమాట. లవ్లీకి కూడా సేమ్, లక్కీకి కూడా వేశాను, అందరం వేసుకున్నాం. హరి ఏమి వేసుకోలేదు. సరే అని చెప్పేసి నా సీరం కొంచెం మిగిలితే దాన్ని అప్లై చేశాను. ఇంకా ఇది ఇవాళ vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ కూడా చేయండి. Thank you.